అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs రెసిపీస్లో ఇప్పుడు కమ్మగా జిగురు లేకుండా చామదుంపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. చామదుంపల పులుసు తయారు చేయడానికి ముందుగా నేను అరకిలో చామదుంపలు తీసుకుని వాటి మీద ఉన్న మట్టంతా పోయే వరకు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాసు నీళ్లు పోసి మూత పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి పదిహేను నిమిషాలు చామదుంపల్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఫోర్క్తో గుచ్చి చూస్తే చామదుంపలు ఉడికిపోయాయి. ఇవి చల్లారేలోగా చామదుంపల పులుసు తయారు చేయడానికి ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మూడు చిన్న టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలను కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కడిగి నానబెట్టి రసం తీసుకోవాలి. ఇప్పుడు చల్లారిన చామగడ్డల పొట్టు తీసి మనకు కావలసిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నగా ఉన్న చామదుంపల్ని కట్ చేయక్కర్లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టి రెండు గరిటెల నూనె పోసి నూనె వేడెక్కేలోగా చామదుంపల్లో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి చామదుంపలకు పట్టేలాగా గరిటెతో బాగా కలుపుకొని కళాయిలో వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో మధ్య మధ్యలో కలుపుకుంటూ చామగడ్డల్ని పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల చామగడ్డల్లో ఉన్న జిగురంతా పోయి దుంపలు పొడి పొడిగా ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనం చేసే చామగడ్డల పులుసు జిగురు లేకుండా పలచగా ఉంటుంది. ఇప్పుడు చామగడ్డలు ఫ్రై అయిపోయాయి. వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి గరిటెతో కలుపుకుంటూ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే కట్ చేసిన టమాటాలు కూడా వేసి ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిస్తే టమాటాలు మగ్గిపోతాయి. మగ్గిపోయిన టమాటాలని గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే రెండు స్పూన్ల కారం వేసి గరిటెతో మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఆల్రెడీ ఫ్రై చేసిన చామదుంపలను వేసి మనం వేసినవన్నీ కూడా చామదుంపలకి బాగా పట్టేలాగా గరిటెతో కలుపుకొని చింతపండు రసాన్ని అందులో పోసుకోవాలి. చింతపండు రసం పోసిన తర్వాత మనకు కావాల్సినంత క్వాంటిటీ కోసం ఇంకొంచెం వాటర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరొకసారి గరిటెతో మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి అందులో కట్ చేసిన మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసి గరిటెతో మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి కొద్దిగా బెల్లం, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల చామగడ్డల పులుసు బాగుంటుంది. ఒకవేళ ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు రెండు లేదా మూడు నిమిషాలు ఉడికితే చామగడ్డల పులుసు రెడీ అయిపోతుంది. రెడీ అయిన చామగడ్డల పులుసుని ఒక బౌల్లోకి తీసుకుందాం. మరి చామగడ్డల పులుసు జిగురు లేకుండా తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ కోసం మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.